సోమవారం వెంకటగిరి సర్కిల్ వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా ద్విచక్ర వాహనంలో అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద నుంచి 22 కేజీల గంజాయి, 2 ద్విచక్ర వాహనాలను, సుమారు 9,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఇన్చార్జ్ డీఎస్పీ నరసింహమూర్తి తెలిపారు. ఏర్పేడు police స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఇన్ఛార్జ్ డీఎస్పీ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
వెళ్ళే సర్కిల్లో రాబడిన సమాచారం మేరకు మా ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ పేరు నరసింహ రోహిత్ అని 22 ఇయర్స్, బొడుగు నవీన్ అని 20 ఇయర్స్. వీళ్ళను విచారిస్తే క్షుణ్ణంగా వీళ్ళు గంజాయి తీసుకురావడం, అమ్మడము ఇలాంటి నేరాలు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి 22 కిలోల 250 కేజీల గంజాయిని మరియు 2 ద్విచక్ర వాహనాలను మరియు 2 సెల్ ఫోన్లు మరియు వాళ్ళ దగ్గర 9,000 రూపాయల డబ్బును మేము సీజ్ చేయడము, వారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తున్నాము. ఇంకా ఇది ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇంకా దీంట్లో ఫ్రంట్ లింక్స్, బ్యాక్ లింక్స్ ఎవరెవరికి ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నది, ఎవరెవరికి ఇస్తారో దాని మీద మేము క్షుణ్ణంగా కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. అందరికీ మేము చెప్పేది ఏమంటే డ్రగ్స్ గురించి, డ్రగ్స్కు దూరంగా ఉండండి. డ్రగ్స్ అనేది సమాజానికి అది చాలా చోటుది. చాలామంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. కాబట్టి డ్రగ్స్ పట్ల కఠినంగా ఉంటాము, కఠిన చర్యలు తీసుకుంటాము. జిల్లా ఎస్పీ గారి తరఫున అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. డ్రగ్స్ గురించి ఎవరికైనా సమాచారం ఉంటే పోలీసులు తెలియజేయాల్సి కోరుతున్నాము. డ్రగ్స్ పట్ల మాత్రం మేము తీసుకునే కఠిన చర్యలకు మీరు ఎవరు కూడా బలి కావద్దు.